అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఒకవేళ మీకు దిష్టి తగిలితే మీకు మీరే దిష్టి తీసుకోగలరు. ఇలాంటి మూఢనమ్మకాల వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నత్ ప్రకారం దిష్టి తీయటానికి సరైన విధానం ఇది. రాత్రి నిద్రపోయే ముందు సూరా ఇఖ్లాస్, సూరా ఫలక్ మరియు సూరా నాస్ మూడు సార్లు చదివి దమ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల అన్ని రకాల అసూయ, దిష్టి మరియు చేతబడు నుంచి కాపాడబడతారు. ఆయతల్ కుర్సీ చదవండి. ఎవరైతే ఆయతల్ కుర్సీ చదువుతారో అల్లాహ్ వారిని కాపాడతారు. సూరా బకరాలోని చివరి రెండు ఆయతులు చదవండి. ఎవరి ఇంట్లో అయితే సూరా బకరా చదువుతారో ఆ ఇంటికి శైతాన్ ప్రవేశించలేదు. దిష్టి తీయటానికి ఒక ఖాస్ దువా ఉంది, దాన్ని మీరు చదవండి. ఆ దువా: అఊజు బికలిమాతిహి తామ్మాతి మిన్ కుల్లి షైతాని వహమ్మ వమిన్ కుల్లి ఐని లమ్మహ్. అల్లాహ్ అన్నింటికన్నా అందరికన్నా శక్తివంతమైన వారు. ఇలాంటి ఎన్నో ఇస్లాం విషయాలు తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.